ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సరే గతం గత అయినవి అయిపోయినాయి అన్నీ కూడా, ఇక పాత రోజులన్నీ కూడా ఇక అవి మర్చిపోవాలి. కొత్త సంవత్సరంలో సుఖంగా, ఆనందంగా, సంతోషంగా, సిరి సంపదలతోటి, అష్టైశ్వర్యాలతోటి గడపాలి అనంటే దైవిక వస్తువులు అనేటువంటివి మా vijayamargam సంస్థ ద్వారా నేను అందచేయటము అనేటువంటిది జరుగుతున్నది. వాస్తవంగా అది అయిపోయింది లాస్ట్ వీకే, కానీ చాలా చాలా కాల్స్ వచ్చేసాయి మాకు. ఇప్పుడు మేము ఈ మా ఈ మంత్ ఎండింగ్లో మేము హైదరాబాద్ వస్తున్నాం అమ్మా, అప్పుడు తీసుకుంటాము అని. సరే, ఏది ఏమైనా అందరూ కూడా విజయవంతంగా ఉండాలి, బాగుండాలి అనే vijayamargam సంస్థ ద్వారా నేను అందచేయటం జరుగుతుంది. కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది కేవలం సంక్రాంతి పండుగ వరకు మాత్రమే. వాస్తవంగా ఈ మంత్ ఈ ముప్పై ఒకటి వరకు అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ కొంతమంది లేదు మేము వస్తున్నాం అమ్మా, ఫస్ట్ వీక్లో వస్తున్నాం, సంక్రాంతికి వస్తున్నాం అన్నారు. కాబట్టి ఫైనల్గా సంక్రాంతి పండుగ వరకు మాత్రమే ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది అందచేయటం జరుగుతుంది. అందులో ప్రధానంగా శ్రీచక్రము అనే వస్తువు నెంబర్ వన్. అది మన మనసులో ఏదైనా ఒక సంకల్పము, కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే అమ్మవారి అనుగ్రహం వలన అతి శీఘ్రంగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. కొన్ని వేల మంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు, చాలా సంతోషంగా ఉన్నామమ్మా అని చెప్పేసి. నెంబర్ టూ మత్స్యయంత్రము. అది మన గృహంలో ఈశాన్య భాగంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ మత్స్యయంత్రం వేసి పువ్వు వేసి ఉంచడం వలన గృహానికి తెలుసో తెలియకో ఏదైనా వాస్తుపరంగా దోషాలు ఉన్నాయంటే అవి దూరం అయిపోతాయి. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది, శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎంతో ఆనందంగా గడపగలుగుతారు, సుఖంగా గడపగలుగుతారు. కొంతమంది ఇళ్లలో గమనిస్తూ ఉంటే నిత్యం అనునిత్యం ఏవో చిన్న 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 చిన్నవి కలహాలనే వస్తూ ఉంటాయి. దానివల్ల మానసికంగా ప్రశాంతత అనేది కోల్పోతూ ఉంటారు. అలాంటివేవి కూడా ఉండకుండా జరగకుండా ఈ మత్స్యంత్రం అనేది యథార్థంగా కాపాడుతుంది. దీనికి అంత శక్తి ధారపోయటం అనేది జరిగింది. అభిషేకాలు కావచ్చు, జపాలు కావచ్చు, కుంకుమార్చనలు కావచ్చు, పూజలు కావచ్చు, అలా ఎన్నో దైవిక కార్యక్రమాలు అనేవి నిర్వహించడం జరిగింది. కాబట్టి మత్స్యయంత్రము అనేటువంటిది ఈ కాంబో ప్యాక్ ఆఫర్లో ఒక భాగం. ఆకర్షణ శిల మూడోది ఆకర్షణ శిల. అది ఏదైనా మన మనసులో సంకల్పం అనేది అనుకొని మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటైతే అది మీ దగ్గరనే ఉంచుకొని మీరు వెళ్ళండి. ఒక సంబంధం చూడటానికి వెళతారో, లేకపోతే కొద్దిమంది ఉద్యోగ ప్రయత్నం కోసం వెళుతూ ఉంటారు, లేదా స్థలాలు పొలాలు కొనటానికో అమ్మటానికో కూడా వెళుతూ ఉంటారు కొద్దిమంది. ఇది అమ్మితేనే మేమంతా ఫ్రీ అయిపోతామమ్మా అన్నవాడు కూడా ఉన్నారు వాస్తవంగా. మరి స్థిరాస్తులు కావచ్చు, బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా సరే మన అవసరానికి ఉపయోగపెట్టుకోవడానికి అవి తప్పనిసరిగా ఇది సేల్ అవుతేనే మేము వడ్డెక్కుతాం అన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా ఏదైనా కావచ్చు, వాళ్ళ సమస్యలు అనేది పరిష్కారం కావడం ఇంపార్టెంట్, ఆ సమస్యల వలయం నుంచి బయటికి రావడం ఇంపార్టెంట్. అందుకే ఈ ఆకర్షణ శిలాన్ని సపోర్ట్ చేస్తుంది. అలాగే శక్తి కంకణము నాలుగవది.
ఐదవది సర్వసిద్ధిమాల. శక్తి కంకణము, సర్వసిద్ధిమాల అనేటువంటివి యథార్థంగా ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు అంటే అవంతా కూడా తొలగిపోతాయి, మీ వరకు రావు, అవి ఆగిపోతాయి. అలాగే ఏ ఇంపార్టెంట్ పని మీద మీరు బయటికి వెళ్ళినా ఆ పని సక్సెస్ అవుతుంది. శక్తి కంకణం అనేది చేతికి ధరిస్తారు, నెగటివ్ అనేది పోతుంది, యథార్థంగా నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అందుకని ఇది ఒకటి అద్భుతంగా వర్కౌట్ అవుతుంది నాన్న. శక్తి కంకణం, సర్వసిద్ధిమాల, సర్వం సిద్ధించే మాల. ఏ బ్లాక్ మ్యాజిక్ జరిగింది అనన్నా దాన్ని దరిచేరనీయదు. అలాగే అన్ని విధాలుగా కూడా మీకు ఆరోగ్యం మోస్ట్ ఇంపార్టెంట్. ఆరోగ్యపరంగా కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది ఆ సర్వసిద్ధిమాల అనేటువంటిది. ఎంతోమంది తెలియచేశారు, అది వేసుకున్న తర్వాత నెగటివ్ అనేది పోయిందమ్మా, ఇప్పుడు మేము ఆనందంగా ఉన్నాము అని. ఈ కడియము అనేటువంటిది శక్తి కంకణము అని అంటారు. కడియము అది ధరించిన తర్వాత కూడా దృష్టి దోషము అనేది తొలగిపోయి వాస్తవంగా ఎంతోమంది కూడా ధనవంతులైన వాడు ఉన్నారు, అలాగే చక్కని ఆరోగ్యం పొందిన వాళ్ళు ఉన్నారు, మానసిక ప్రశాంతత అనేది కూడా కలుగుతుంది. ఈ ఐదు వస్తువులు కలిపి ఇవ్వటం జరుగుతుంది. వాస్తవంగా ఎక్కువ ప్రైజే అవిది, కానీ అందరినీ దృష్టిలో ఉంచుకొని ఇది యథార్థంగా తెలియచేస్తున్నా. నాది అమ్మవారి ఉపాసన బలంగా తెలియచేస్తున్నా. నేను అమ్మవారి ఉపాసన నాది, లలిత అమ్మవారి ఉపాసన నాది. నిస్వార్థంగా అందజేసేటువంటి వస్తువులు ఐదు వస్తువులు కలిపి కేవలం ఆరు వేల రూపాయలకి నేను కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. చాలా కాలంగా ఇస్తున్నాను, కాకపోతే ఇంకా వర్కౌట్ అవ్వ అంటే నాకు వాస్తవంగా చాలా చాలా చేతి మించే పెట్టడం జరుగుతుంది. కలిసి వస్తుందమ్మా అంటున్నారు, నేను దాన్ని వాస్తవంగా కుదరట్లేదు, నాకు కూడా అంటే అంత శక్తి అనేది కూడా చాలట్లేదు. ఫైనాన్షియల్గా వాస్తవంగా దాంట్లోంచి ఏమీ మిగలటం అనేది ఉండదు. నిస్వార్థంగా అందజేసేటువంటి దైవిక వస్తువులు అవి. పాత వాళ్ళు అవి తీసుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు వాటి ప్రైస్ ఎంత అనేటువంటిది. కానీ అందరూ బాగుండాలి అని చెప్పేసి కేవలం నేను ఈ ప్రోగ్రామ్ చేస్తున్నది కూడా అందుకోసమే. చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అమ్మగారు మిమ్మల్ని కలిసిన తర్వాత, మీరు బొట్టు పెట్టిన తర్వాత చాలా బాగున్నామమ్మా మేము అని. నెగటివ్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు బొట్టు పెట్టించుకున్న తర్వాత చాలా ఫ్రీ అయ్యామమ్మా అన్నారు. నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, చాలా ఆనందం అనిపిస్తుంది అది. సో ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. అలాగే ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఫైనల్గా సంక్రాంతి పండుగ వరకు మాత్రమే, ఇక ఆ తర్వాత మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవ్వటం అనేది జరగదు. కాంబో ప్యాక్ ఆఫర్ మాత్రం సంక్రాంతి పండుగ వరకు ఫైనల్గా ఇవ్వటం అనేది. ఎందుకనంటే ఇక వచ్చే సంవత్సరం నుంచి అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అష్టైశ్వర్యవంతులు అవ్వాలి, మానసిక ప్రశాంతత పొందాలి అని చెప్పేసి వాస్తవంగా ఇది మరికొద్ది రోజులే కొనసాగించడం జరుగుతున్నది. ఇది ఈ ఐదు వస్తువులు కలిపి ఆరు వేలు మాత్రమే. ఇది ఒకటి కాంబో ప్యాక్ ఆఫర్. మరొకటి అది సపరేటు వారాహి యంత్రం కిట్ అనేటువంటిది. బ్లాక్ మ్యాజిక్ ఎవరైనా చేశారనుకున్నా, చేతబడి చేశారన్నా, క్షుద్రశక్తి అనుకున్నా, లేదా ఈ మరొకటి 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 చాలామంది కూడా బాధపడుతుంటారు. శత్రువర్గం మాకు చేశారు అని చెప్పేసి భయపడుతుంటారు, బాధపడుతుంటారు, ఏడుస్తుంటారు, పెద్దగా ఏడుస్తుంటారు, భయపడుతుంటారు. ఇలాంటివన్నీ కూడా తొలగించేటువంటి అద్భుతమైన వస్తువు నాన్న వారాహి యంత్రం కిట్ అనేటువంటిది. అది మ్యాక్సిమం కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక యంత్రం పైన నాలుగు వైపులో కూడా నాలుగు రకాల మణులు అనేటువంటివి అవి పొందటం జరిగింది. ఆ నాలుగు రకాల వస్తువులు కూడా నాలుగు వైపులు కూడా పొందుపరచడం. సో మధ్యలో ఒకటి దృష్టి దోష నివారణకి ఆ యంత్రం కిట్ కూడా మ్యాక్సిమం కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడం, అది సపరేటు. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేటువంటిది కూడా సపరేట్ నాన్న. మన మెయిన్ గుమ్మానికి టూ సైడ్స్ హ్యాంగింగ్ చేయటం, రెండు వస్తువులు వస్తాయి. ఒకటి పాజిటివ్ ఎనర్జీని తీసుకునేది, రెండోది నెగటివ్ని దరిచేరనిదు, ఆ గడపతో అక్కడితో ఆగిపోతుంది, వెళ్ళిపోతుంది. అందుకు ఎవరు ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ అనేది చేసినా యథార్థంగా అది మీ దరిచేరనీయదు. అదృష్ట ఐశ్వర్య కవచాలు ఇవి కాకుండా అనేక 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 ఉంటాయి. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది నాన్న. చక్కగా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, బొట్టు పెట్టించుకొని వెళ్ళండి. చాలామంది కూడా యథార్థంగా తెలియజేస్తున్నారు, అలా బొట్టు పెట్టించుకున్న తర్వాత చాలా చాలా మానసిక ప్రశాంతంగా ఉన్నామమ్మా, ఏదో ఒక బరువు దిగిపోయినట్టుగా అనిపిస్తున్నది అని చెప్పేసి. ఏమో లలిత అమ్మవారి అనుగ్రహం అదంతా అంతే. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది ఇవ్వటం జరుగుతుంది. ముందుగా ఫోన్ చేసి కలవండి నాన్న, దీనివి ప్రాసెస్ అనేది తెలుసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.